అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన ఒకేసారి రెండు పథకాల ద్వారా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే మనకు సిద్ధంగా ఉందన్నమాట. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున రెండు పథకాలు, కేంద్ర ప్రభుత్వం కూడా ఈ నెల 24 నుంచి కూడా డబ్బులు అయితే వేస్తున్నటువంటి నేపథ్యంలో మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ చాలా విలువైంది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో ఏ పథకాల ద్వారా మీకు డబ్బులు వస్తున్నాయన్న విషయాన్ని నేను ఇక్కడ స్పష్టం చేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఎప్పటికప్పుడు ఏ పథకాల ద్వారా డబ్బులు వస్తాయనే విషయాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం నేను తీసుకొస్తూనే ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి రెండు పథకాలను అయితే విడుదల చేయబోతున్నారండి మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు. మళ్ళీ కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ కింద 19వ విడత డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. ఇక రైతులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున 9,000 రూపాయలు, పీఎం కిసాన్ తరపున 2,000 రూపాయలు. ఇక ఇన్పుట్ సబ్సిడీ తరపున మనకు ఒక్కొక్క రైతుకు కూడా హెక్టారుకు దాదాపు 12,000 నుంచి 20,000 రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా ముందుగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఖరీఫ్ సీజన్లో ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను అయితే ఆదేశించారు. ఇక ఆయన మాట్లాడుతూ మనకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు జమ చేయడానికి అవకాశం ఉంది. ఇప్పటికే వ్యవసాయ సహాయకులు ఎక్కడ చూసినా కూడా మనకు యొక్క పంట నష్టాన్ని అయితే నమోదు చేయడం జరిగింది. ఎక్కడికక్కడ వారు ఈ యొక్క పంట నష్టాన్ని నమోదు చేశారు. ఈ పంట నష్టాన్ని ఏదైతే నమోదు చేశారో దాని ప్రకారం రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక దాని ప్రకారం అంటే ఆ లిస్టు ప్రకారం ఇప్పటికే రైతు భరోసా కేంద్రాల్లో లిస్టు జాబితా అనేది ఉందండి. మీరు ఒకసారి కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఆ జాబితా అనేది మీకు అందుబాటులో ఉంది, అర్హుల జాబితా అనేది. ఇక ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ పంట నష్టపరిహారం అందించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఒకసారి మీకు డౌట్ ఉంటే కనుక మీరు ఏదైనా కనుక పంట నష్టపోయింటే ఆ పంట నష్టానికి సంబంధించి అర్హుల లిస్టులో సచివాలయాల్లో అర్హుల జాబితా మీ పేరులో, అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది మీరు తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ పంట నష్టానికి సంబంధించినటువంటి డబ్బులు మీకు వస్తాయా రావా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి ప్రభుత్వం అయితే మీకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇక అంతేకాకుండా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం annadata sukibhava పథకానికి సంబంధించి కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ annadata sukibhava పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో కరెక్ట్గా వాళ్ళందరికీ కూడా మనకు ఈ యొక్క అర్హుల జాబితాలో ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను జమ చేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేస్తుందన్నమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా అంటే కొత్త వారికి అవకాశం కల్పించబోతుందండి. ఈ నెల 20వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఈ నెల 20న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రైతులకు అవకాశం ఇవ్వబోతున్నారు annadata sukibhava పథకానికి అప్లై చేసుకోవడానికి. ఇక annadata sukibhava పథకానికి అప్లై చేసుకోవడానికి కనుక అవకాశం కల్పిస్తే చాలామంది కొత్త రైతులు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారన్నమాట. ఇక వాళ్ళంతా కూడా అప్లై చేసుకుంటే వాళ్ళ అర్హతలను బట్టి వారికి డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతులు ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క annadata sukibhava పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఇక దీనికి సంబంధించి మీరు కొత్త వారు ఎవరైనా సరే ఉంటే అప్లై కూడా చేసుకోవచ్చు అనమాట. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు డబ్బులు అయితే ఇవ్వడానికి మనకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ఒకసారి మీరు గుర్తించి ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి, మీకు అమౌంట్ అనేది విడుదల చేయబోతోంది. ఇక దీంతో పాటుగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చింది. ఇక ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ ఎప్పటికప్పుడు ఆయన పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులను రాష్ట్ర ప్రభుత్వాలన్నా లేట్ అవుతాయేమో కానీ పీఎం కిసాన్ డబ్బులు మాత్రం లేట్ అవ్వదు. ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు కొద్దిగా లేటుగా డబ్బులు వేసినా కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు వరుసగా డబ్బులు అయితే విడుదల చేస్తుంది. 3 విడతల్లో 6,000 రూపాయలను అయితే విడుదల చేస్తుందన్నమాట. అంటే సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలు వస్తుంది. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే 17 విడత 18 విడత డబ్బులను అయితే విడుదల చేసేసింది. దాదాపు ఇప్పటికే 2 విడతల డబ్బులు అయితే పూర్తి అయిపోయిందనమాట. ఇక ఈ సంవత్సరం కూడా ఈ ఆర్థిక సంవత్సరం మార్చి 31తో ముగుస్తుంది కాబట్టి ఈలోపు మరొక విడత డబ్బులు అనేది వేసేస్తే రైతులకు పూర్తి స్థాయిలో మనకి యొక్క డబ్బులు అనేది జమ చేసినట్లు అవుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావించి నిర్ణయం అయితే తీసుకుందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా వారికి లబ్ధిని చేకూర్చడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా యొక్క డబ్బులు అనేది జమ కాబోతూ ఉన్నాయి. కాబట్టి రైతులు గుర్తుంచుకొని ఆ యొక్క పిఎం కిసాన్కి సంబంధించినటువంటి 19వ విడత నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. కాబట్టి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే 19వ విడత 2000 రూపాయలు వస్తాయి. ఒకవేళ మీరు ఏదైనా గతంలో ఈకేవైసీ చేసుకోని కారణంగా మీకు ఏదైనా డబ్బులు పడకుండా ఉంటే 17వ విడత కానీ 18వ విడత కానీ, ఈ 17వ విడత 2000 రూపాయలు, 18వ విడత 2000 రూపాయలు కలిపి మొత్తానికి 19వ విడతతో కలిపి 6000 రూపాయలనైతే ఒకేసారి మీకు విడుదల చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పటికే పలుమార్లు విజ్ఞప్తి చేసింది మనకు కేంద్ర ప్రభుత్వం. రైతులంతా కూడా తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలి, ఈకేవైసీ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని ఇప్పటికే చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ డబ్బులు వస్తాయి. ఒకవేళ ఈకేవైసీ ఎవరైనా చేసుకుని వారంటే ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి ఈకేవైసీ ఎలా చేసుకోవాలని. ఆ వీడియోస్ కూడా మీరు చూసి ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే కనుక కేంద్ర ప్రభుత్వం, మనకు రాష్ట్ర ప్రభుత్వం లేట్ చేసినా కూడా కేంద్ర ప్రభుత్వం అయితే టైంకి డబ్బులు ఇచ్చేస్తుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తించి ఈ యొక్క పథకం ద్వారా మీరు సిద్ధంగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. కాబట్టి పిఎం కిసాన్కి సంబంధించి ఈ నెల 24 నుంచి కూడా డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది. ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయినటువంటి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద హెక్టారుకు 15,000 నుంచి 30-40 వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉంది. ఇక దీంతో పాటుగా మనకు ఏదైతే annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులకు కూడా 20 తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఆయన ఆమోదం అయితే తెలిపి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. తర్వాత అప్లై చేసుకుంటే ఈ పథకం ద్వారా కూడా మీకు లబ్ధి చేకూర్చడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కాలి. ఎందుకంటే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. మీరు ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మీరు అప్లై కనుక చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.